మీరు ఇందాకటి నుంచి మాట్లాడుతూ ఉంటే మిమ్మల్ని అలా అలాగే తదేకంగా చూస్తూ ఉన్నాను. బొట్టు అందరూ పెట్టుకుంటారు, ఇప్పుడు నేను పెట్టుకున్నాను, నేనంటే స్క్రీన్ కోసం పెట్టుకున్నాను. మీరు పెట్టుకున్నారు చాలా పెద్దగా, నుదుటికి నుదురు మొత్తానికి కవర్ అయ్యేలా పెట్టుకున్నారు, కరెక్ట్ గా మధ్య భాగంలో చాలా పెద్దగా. కారణం ఏంటి
అంటే తంత్రంలో ఒక పద్ధతి ఉంది. ఆజ్ఞా చక్రం, మూలాధారం, సహస్రార చక్రం అని ఉంటాయి. ఇంట్లో ఏంటంటే పవర్ ని లాగగలం, పవర్ ని ఇవ్వగలం. ఇప్పుడు మన బొట్టు ఎందుకు పెట్టుకుంటాం అంటే అక్కడ ఆజ్ఞ ఆజ్ఞా చక్రం ఉంటుంది, దివ్య దృష్టి అంటాం. ఒక మనిషిని నేను మిమ్మల్ని చూస్తున్నాను అనుకోండి, ఆజ్ఞా చక్రం దగ్గర చూస్తూ మంత్రశక్తిని లాగేయచ్చు. మీరు అక్కడ స్పాట్ లో తలనొప్పి వస్తుంది, వీక్ అయిపోతారు. మూలాధార చక్రం చాలా మంది గురువులు ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళ సమస్యలకు వెళ్ళినప్పుడు నువ్వు మాతో ఉండు, నీకు సమస్యలు క్లియర్ అవుతాయని రాంగ్ గైడెన్స్ ఇస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఇతను చేసిన పాపకర్మలన్నీ లేడీస్కి వెళ్ళిపోతాయి. వాళ్ళు ఏం చేస్తారు, లేడీస్ ని కూర్చోబెట్టి వాళ్ళకి వాళ్ళ ఒంట్లో ఆ దేవతను ఆవాహన చేసి రాంగ్ గా యూజ్ చేస్తారనమాట ఆ పవర్ ని. ఆ కర్మలు వెళ్ళిపోతాయి, వీళ్ళకి పవర్ వస్తుంది. ఇక్కడ లేడీస్ ఇంకా సఫర్ అయిపోతున్నారు ఆ విషయాలలో. అది రాంగ్ గైడెన్స్. ఒకటి మూలాధార చక్రాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మల్టిపుల్ బాడీ కాంటాక్ట్స్ వల్ల పవర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సెకండ్ ఆజ్ఞా చక్రం. ఇలా బొట్టు పెట్టి గురువు యొక్క బటన్ వేలిలో పద్దెనిమిది కేంద్రాలు ఉంటాయి. మన యొక్క థర్డ్ ఐలో పద్దెనిమిది కేంద్రాలు ఉంటాయి అన్నమాట. అంటే ఇది వచ్చి శివ శివుని యొక్క శక్తిగా, ఇక్కడ వచ్చి శక్తి యొక్క శక్తిగా మన శివశక్తి సంయుక్త అంటాం. ఇలా పెట్టడం ద్వారా మీ శక్తిని లాగచ్చు, శక్తిని ప్రసాదించవచ్చు కూడా. సహస్రారం మీద చేయించి మీ శక్తిని లాగచ్చు, మళ్ళీ మీ మీకు శక్తిని ప్రసాదించవచ్చు కూడా. షట్చక్రంలో ఉన్న శక్తిని క్షీణింపు చే క్షీణింపు చేయకుండా ఉండడానికి హిప్నటైజ్ ఉంటుంది. థర్డ్ I దగ్గర అలా కళ్ళల్లోకి చూస్తూ హిప్నటైజ్ చేస్తారు. అలా హిప్నటైజ్ చేయకుండా ఉండాలన్నా, మన బాడీలో పవర్ వెళ్లకుండా ఉండాలన్నా బొట్టు ధరించడం అనేది హిందూ సాంప్రదాయంలో మస్ట్ అండ్ should. కాబట్టి కుంకుమ బొట్టు ధరించడం ద్వారా ఫస్ట్ దిష్టి తగలదు, మన శక్తి వెళ్ళదు, మనల్ని ఎవరు హిప్నటైజ్ చేయలేరు. ఇన్నుంటాయి. ఇంకొకటి ఏంటంటే కుంకుమ ధరించడం ద్వారా స్త్రీ వచ్చి అమ్మవారిలాగా తల్లిలాగా కనిపిస్తుంది. మనం మనం చూసినటువంటి అబ్బాయి కామంతో చూడ్డు, తల్లిలాగా చూస్తాడు అన్నమాట. కాబట్టి ఇన్ని ఉంటాయి. కాబట్టి మన హిందూ ధర్మంలో ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు కూడా బొట్టు పెట్టుకోవడం అనేది ఆచారంగా ఉంది. మన పెద్దవాళ్ళు మన రక్షణ కోసం ఇచ్చినటువంటి గొప్ప సంస్కారం అది.
అయితే ఈ మధ్య కాలంలో మీరు చాలా వరకు చాలా వీడియోస్లో చూసుంటారు, చిన్నపిల్లలు కూడా చాలా అనేది చెడు అలవాట్లకి అలవాటు పడిపోవడం. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మళ్ళీ చూస్తే బాగుంటుంది. ఏ తల్లి తండ్రి పిల్లలు చెడిపోవాలని కానీ సన్మార్గంలో నడవకూడదని కానీ అనుకోరు.
మాకన్నా మా పిల్లలు బాగుండాలనే కదా ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. కానీ పిల్లలు అలా చెడు మార్గంలో వెళ్ళటానికి కారణం ఏంటంటారు? దాని నుంచి బయటపడే మార్గాలు ఏమైనా ఉన్నాయి?
ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు పుడతానే డైరెక్ట్గా తీసుకెళ్లి హాస్టల్లో వేసేస్తున్నారు, బేబీ కేర్ సెంటర్స్ అని. అక్కడ మదర్కి ఫీడింగ్ ఇవ్వట్లే. ఫస్ట్ తల్లి బిడ్డ పుడతానే ఫీడింగ్ ఇవ్వడం పోవడం వల్ల అతనికి బాండింగ్ ఉండదు, బిడ్డకి తల్లికి బాండింగ్ ఉండదు. మళ్ళీ కేర్ హాస్టల్స్ అని, నర్సరీ స్కూల్స్ అని వేసేస్తున్నారు, బేబీ కేర్ సెంటర్స్ అని చిన్న పిల్లలప్పుడు. ఇంకా పిల్లాడికి తల్లికి బాండింగ్ ఉండదు. తర్వాత హాస్టల్స్ అని జాబ్స్ లో భార్యాభర్తలు ఇద్దరు జాబ్స్ చేస్తారు. మళ్ళీ ముసలాళ్ళు ఇంట్లో ఉండకూడదు, ఒప్పుకోరు కదా మన జనరేషన్ ఎవరు ఇంట్లో వైట్ హెయిరే కనిపించకూడదు అంటారు.
ఓకే, నేను కాదు, నేను దానికి అతీతం చెప్పండి.
కాబట్టి కాబట్టి మన జనరేషన్ వాళ్ళు ఈ విధంగా ఆలోచించడం వల్ల ఏమంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి.
అవును,
పెద్ద ఫ్యామిలీస్ కాకుండా న్యూక్లియర్ ఫ్యామిలీస్, ఇండివిజువల్ రూమ్స్ అయిపోయాయి. వీళ్ళు వర్చువల్ వరల్డ్కి అలవాటు పడిపోతున్నారు. బాధ వస్తే ఇంతకు ముందు మనం మన తల్లిదండ్రులకి తల్లికి చెప్పేవాళ్ళం, లేడీస్ అయితే అమ్మమ్మలకి నానమ్మలకి చెప్పుకునే వాళ్ళం, మనం కజిన్స్తో చెప్పుకునే వాళ్ళం.
అవును,
పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కాబట్టి న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వటం వల్ల ఇప్పుడు ఫారినర్స్ ఏం చేస్తున్నారంటే పిల్లల్ని పక్క రూమ్లో పడుకోబెడతారు చిన్నప్పటి నుంచి. మన ఇండియన్స్ తల్లులు మన పక్కనే పడుకోబెట్టుకునే వాళ్ళు, అక్కడ బాండింగ్ మిస్ అయిపోతుంది. సపరేట్ సపరేట్ రూమ్స్ అయ్యాయి. వర్చువల్ వరల్డ్లో ఇంటర్నెట్ వేస్ట్ ఆఫ్లో అశ్లీలమైన కంటెంట్ లభిస్తుంది. చిన్న పిల్లలు అన్ని బ్రౌజ్ చేసేస్తున్నారు. లేని ఆలోచనలు, చాలా వర్చువల్గా ఎక్కువ కనెక్టివిటీస్ ఉండటం, దాన్ని మనం ఆపలేకపోవటం, అబ్జర్వేషన్ ఉండదు. తల్లికి వర్క్స్ ఉంటాయి. ఇంతకుముందు అయితే తండ్రి అన్ని చూసుకునేవాడు, తల్లి నీట్గా ఆరోగ్యకరమైన మనకు ఫుడ్ పెట్టింది, మన బాగోగులు చూసుకుంది, మన మీద మన తల్లి అంత పూర్తి అబ్జర్వేషన్ ఉండేది. ఇప్పుడు తల్లులకు ఇంట్లో పని చేయాలా, జాబ్ చేయాలా, ఏం చేయాలో అర్థం కాని స్థితి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉండకూడదు అంటారు. కానీ ఈ ఈ తర ఇలాంటి న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టమ్స్ స్టార్ట్ అవ్వటం, internet waste of internet, negative content అవైలబిలిటీలో ఉండడం వల్ల పిల్లలు కొన్ని కొన్ని రోజులు చాట్ చేస్తారు. కొంతమంది వాళ్ళ మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఫ్రెండ్స్ ఎక్కువ. అసలు unnecessary friends, virtual relationship ships ఎక్కువ అవటం వల్ల వాళ్ళు డైవర్ట్ అవుతున్నారు ఎడ్యుకేషన్కి. ఒక ఫీల్ మొబైల్స్ చూసి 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 వాళ్ళు మొబైల్ని చూడటానికి అలవాటు పడిపోతున్నారు. కానీ న్యూగా ఏదైనా క్రియేట్ చేయాలన్న క్రియేటివిటీ మైండ్ సెట్ లేదు. అంటే వాళ్ళకి ఆలోచించే శక్తి లేకుండా ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఏదైనా ఫిలిం వేస్తే చూడటమే వీళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళకి న్యూ వాళ్ళకు కొత్తగా ఆలోచించడం, కొత్తగా ఏదైనా తయారు చేయడం, కొత్తగా కనిపెట్టడం, క్రియేటివ్ మైండ్ సెట్ లేదన్నమాట. దీనివల్ల వీళ్ళు మొబైల్ కనెక్ట్ అయిపోయి సరిగ్గా నిద్ర రాక ఈ డ్రగ్స్ తీసుకోవడం, మత్తు తీసుకోవడం, ఆ ఒక బాధ చెప్పుకోవడానికి కూడా పక్కన మనిషి లేకుండా డ్రింక్స్కి అలవాటు పడటం, ఎక్కువగా ఇదొక దందాలాగా మారిపోయింది అన్నమాట. ఎక్కువ స్కూల్ పిల్లల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నారు. వీళ్ళకి మంచి ఏదో చెడు ఏదో చెప్పేవాళ్ళు లేరు. కేర్ చేయాలన్నా మదర్కి ఫాదర్కి టైం ఉండట్లేదు.
గ్యాప్ ఎక్కువ ఉంది, ప్రైవసీ ఎక్కువ ఉంది, కావాల్సినంత క్యాష్ మనకు చిన్నప్పుడు తల్లిదండ్రులు ఇచ్చేవాళ్ళు కదా డబ్బులు, కానీ వీళ్ళకి కావాల్సినంత ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి, అవైలబిలిటీ ఉంది.
అవును. రైట్.
కాబట్టి పూర్తిగా మన యువత అనేది నిర్వీర్యం అయిపోతుంది అన్నమాట. ధర్మం ఏదో ఎవరైనా చెప్తే నువ్వేంటి నాకు చెప్పడం అనే స్థితిలో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ యూత్.
ఓకే.
కనీసం తల్లిదండ్రులు చెప్పినా కూడా వినే పొజిషన్లో లేదు. కాబట్టి నిర్వీర్యం అయిపోతున్నారు. కనీసం భగవద్గీత అంటే అదేదో ముసలోళ్ళు ముసలోళ్ళు అయిపోయాక చదువుకునేది, దైవం భక్తి అంటే అది మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు అన్న స్థితిలోకి యూత్ అనేది జారిపోతుంది అన్నమాట. వీళ్ళకి కనీసం అట్లీస్ట్ ఏదైనా నామజపాలు, హరినామ జపం కానీ, నామజపాలంటే ద్వాదశాక్షరి కానీ, అష్టాక్షరి కానీ, అమ్మవారి మంత్రం కానీ, కనీసం దండం పెట్టుకునే అలవాటు కూడా చాలా మంది యూత్కి లేదు. గుడికి వెళ్ళే అలవాటు అయితే అస్సలు ఉండదు అన్నమాట. పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేది ఏంటంటే టెంపుల్స్ నుంచి వస్తుంది, మంత్ర సాధనల నుంచి మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
రైట్.
వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశమే లేదు కదా మొబైల్లో రేడియేషన్స్, దీనివల్ల యువత పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. పొద్దున్నే ఐదు ఆ పది గంటలకు లేయటం, పదకొండుకు నిద్ర లేయటం వల్ల సూర్యరశ్మి పడదు, భూమి నుంచి ఓజస్ వస్తుంది, గాలిలో నుంచి ఓజస్ వస్తుంది, ఆక్సిజన్ నుంచి, చెట్ల నుంచి మంచి పవర్ వస్తుంది, సూర్యరశ్మి నుంచి మనకు మంచి పవర్ వస్తుంది. ఆ పవర్ని మన యూత్ రిసీవ్ చేసుకోవట్లే, రియలైజ్ అవ్వటానికి భక్తి లేదు. ఇక్కడ టెంపుల్స్కి వెళ్ళట్లేదు, జపం చేయట్లేదు ఎవరు. ఇప్పుడు క్రిస్టియన్స్ వచ్చి వారానికి ఒకసారి వెళ్తారు, ప్రార్థన చేస్తారు, చిన్న పిల్లాడి నుంచి ముసలాం దాకా అందరూ వెళ్తారు. ముస్లిమ్స్ లో రోజుకి ఐదు సార్లు ప్రార్థనలు చేస్తారు, చిన్న పిల్లాడి నుంచి పెద్దవాళ్ళ దాకా. మన హిందూ సిస్టంలో ఏంటంటే గుడికి వెళ్దామంటే ఏ టెంపుల్కో ఎప్పుడో నైంటీ పర్సెంట్ యువత, ఇంకా అదొక అకేషన్ అయితే గానీ వెళ్ళే పరిస్థితి ఉండదు.
మొక్కుబడులు చేసుకుంటే తప్ప వెళ్ళని పరిస్థితి.
ఆ కాబట్టి ఏంటంటే ఇక్కడ మన గ్రంథాల మీద అసలు మన ఋషులు ఎవరు, మన దేవతలు ఎవరు, అసలు ఇంతమంది దేవతలు ఎందుకున్నారు, ఈ అవేర్నెస్ లేకపోవటం వల్ల, వాళ్ళ భక్తిని, ఆ కాస్మిక్ పవర్ని, ఆ శక్తిని ఎంజాయ్ చేయకపోవటం వల్ల వాళ్ళు ఎక్కువ ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఊరక హత్యలు చేస్తున్నారు చిన్నపిల్లలు. వాళ్ళకి మైండ్కి కరెక్ట్గా రావట్లేదు, కనీసం ఏం చేయాలి సెన్స్ లేదు, మానసిక స్థిరత్వం లేదు.
ఓకే.
ఇండియన్స్కి ఉన్న గొప్ప వరం ఏంటంటే బ్రిటిషర్స్ ఇండియన్ ఇండియా మీద దాడి చేసినప్పుడు ఇండియాలో ఉన్న ఇంటెలిజెన్స్ అంత గొప్పగా ఉండేది. ఇంటెలిజెన్స్ని పడగొట్టాలనే వాళ్ళు సండే సండే హాలిడే ఇచ్చి నాన్ వెజ్ అలవాటు చేయించారనమాట ఇండియన్స్కి అప్పట్లో బ్రిటిషర్స్. సాంస్కృతి పరంగా సంస్కృతి పరంగా దాడి చేయాలి, అప్పుడే ఇండియన్స్ వీక్ అవుతారని. కాబట్టి ఇప్పుడు యువత పూర్తిగా నిర్వీర్యమైన స్థాయిలో ఉంది నైంటీ పర్సెంట్. ఏ టెన్ పర్సెంట్ పేరెంట్స్ పట్టించుకుంటే కానీ డెవలప్ అయ్యే స్థితి అయితే లేదన్నమాట.